చిన్ని అక్కడ ఉండగా ఇంతలో అక్కడికి లోహిత వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది, ఏంటే ఎందుకే మళ్ళీ మా ఇంటికి వచ్చావు నువ్వు? నువ్వు వచ్చింది కాక నీతో పాటు ఆ రౌడీ రాజుగాడిని కూడా తీసుకుని వచ్చావు, ఎందుకే మమ్మల్ని ఇలా తినేస్తున్నావు అని చెప్పి లోహిత చిన్నిని అనరాని మాటలన్నీ అంటూ ఉంటుంది. ఇదంతా కూడా చాటుగా వింటున్న రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నువ్వు వచ్చింది కాక ఆ రౌడీ రాజుని అలాగే ఆ హాఫ్ టికెట్ గాడిని తీసుకుని వచ్చావు, ఇదంతా చూస్తుంటే మీరందరూ కలిసి మా అమ్మని తినడానికి వచ్చారే అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చిన్ని అయితే, లేదు లోహిత, నేను నా పనులు బాలరాజు పనులు అన్ని పనులు నేనే చేసుకుంటాను లోహిత అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న లోహిత అయితే, చేసుకుంటావు, ఎందుకు చేసుకోవు, ఒక పని చేయవే, నువ్వు మాకు మంచి హెల్ప్ చేయాలంటే ఒక పని చెప్తాను, అది చేస్తావా అని చెప్పి అంటుంది. అది వినగానే చిన్ని అయితే, ఏంటి లోహిత అది చెప్పు, ఏ పనైనా సరే నేను చేస్తాను లోహిత, అంతేగాని మా రాజుని ఏమనుకు లోహిత అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే లోహిత అయితే ఇలా అంటూ ఉంటుంది, ఒక పని చేయి, నువ్వు ఆ రౌడీ రాజుగాడు హాఫ్ టికెట్ గాడు మీ ముగ్గురు కలిసి ఇక్కడి నుండి వెళ్ళిపోండి, అదే మాకు పెద్ద హెల్ప్, అంతకు మించి నువ్వేం చెయ్యక్కర్లేదు, నువ్వు ఇక్కడ ఉంటే నేను మా అమ్మ చాలా కోపంతో రగిలిపోతామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చిన్ని అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక చిన్నిని ఇంట్లో నుండి వెళ్ళిపోమండం చూసి రాజు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video, please subscribe.